Hello అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నామండి. అయితే నేను ఈరోజు మీకు mamidikaya pappu recipe అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను ఈ పప్పు కోసము వెల్లుల్లి, చింతపండు, పచ్చిమిర్చి, టొమాటోలు, ఇంకా పచ్చి మామిడికాయకైతే పైన పొట్టంతా తీసేసి రెడీగా పెట్టుకున్నాను. ఇక్కడ నేను పప్పు నానబెట్టుకున్నాను కదా, అందులో రెండు రకాల పప్పులు అయితే నేను మిక్స్ చేసి నానబెట్టాను. ఏదేదంటే ఒకటి కందిపప్పు, ఇంకా పెసరపప్పు, రెండు మిక్స్ చేసి అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న పప్పునంతా వేసుకోవాలి. ఇంక ఇందులోకి కారానికి సరిపడా పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ పచ్చి మామిడికాయనైతే నేను చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత బాగా పండిన ఒక టమాటాను ఇంకా వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవాలి ఇందులోకి. తర్వాత కొంచెం అంటే కొంచెము చింతపండు కూడా వేసుకుంటున్నాను. మనం ఆల్రెడీ పచ్చి మామిడికాయ వేసినాం కాబట్టి అందులో కూడా పులుపు ఉంటుంది కాబట్టి కొద్దిగా వేసుకుంటున్నాను. ఇంకా తర్వాత ఇందులోకి కొంచెం ధనియాల పొడి, పసుపు, ఇంకా కొన్ని మెంతులు కూడా వేసుకున్నాను. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత తగినంత వాటర్ కూడా వేసి మూత పెట్టేసుకొని ఇంకా ఒక 3 to 4 whistles అయితే పెట్టుకోవాలి. నేను ఇక్కడ 3 విజిల్స్ అయితే పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన అయితే పెట్టేసుకున్నాను కుక్కర్ని. ఇలా ఒక 15 మినిట్స్ వరకు అలా పెట్టేస్తే కుక్కర్లో ఉన్న ప్రెషర్ అంతా అయితే వెళ్ళిపోతుంది. తర్వాత అయితే మూత తీసుకోవాలి. ఇప్పుడైతే ఈ కుక్కర్లో ఉన్న వాటర్ అంతా ఇలా సపరేట్ చేసుకోవాలి. ఇలా వాటర్ అంతా సపరేట్ చేసుకున్న తర్వాత పప్పు కట్ట అయితే తీసుకొని ఈ పప్పు అంతా బాగా ఎనుపుకోవాలి. ఇలా ఈ పప్పులో ఉన్న వాటర్ సపరేట్ చేయకుండా ఎనిపినా కూడా ఇది సరిగ్గా మెదగదనమాట, పచ్చిమిర్చి, టొమాటో, వెల్లుల్లి ఇవంతా. అందుకనేసి వాటర్ సపరేట్ చేసి తర్వాత ఎనుపుకోవాలన్నమాట. నేను ఇక్కడ పప్పు అంతా బాగా ఎనిపి పక్కనైతే పెట్టేసుకున్నాను. తర్వాత పోపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టి అందులోకి ఆయిలు, ఆవాలు, జీలకర్ర వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఒక 2 ఆనియన్స్ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను మీకు ఒక చిన్న టిప్ అయితే చెప్పాలనుకుంటున్నాను. పోపులో ఆనియన్స్ తొందరగా వేగాలంటే అందులోకి కొంచెం సాల్ట్ వేయడం వల్ల తొందరగా అయితే వేగిపోతాయి. అందుకని నేను ఇక్కడ సాల్ట్ వేసుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు, 2 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నాను. తర్వాత కొంచెంగా ఇంగువ కూడా వేసుకున్నాను నేను టేస్ట్ కోసము. ఇవన్నీ వేసి బాగా వేయించిన తర్వాత లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసిన తర్వాత బాగా వేయించుకొని ఇంకా ఈ పోపు అంతా తీసుకొని పప్పులోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పులో పోపు అంతా బాగా మిక్స్ చేసుకొని ఇంకా మనం సపరేట్ చేసుకున్న వాటర్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను మళ్ళీ కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేశాను. అందువల్ల నేను మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఒక 5 మినిట్స్ అయితే బాయిల్ చేసుకుంటున్నాను ఇక్కడ. అంతే అండి, వేడి వేడి పచ్చి mamidikaya pappu అయితే రెడీ అయిపోయింది. ఈ పప్పు వేడి వేడి రైస్ లేకైనా ఇంకా సంగటి లేకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేసి నాకు కామెంట్ చేసేయండి. అంతే అండి ఇంక ఈ వీడియో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and subscribe. Thank you.